ఓకే, మంచిది. వాక్య భాగంలోకి వెళ్దాము. సామెతలు మొదటి అధ్యాయము కొన్ని వచనాలను మనం గమనిద్దాము. దావీదు కుమారుడును ఇశ్రాయేలు రాజునైన సొలొమోను సామెతలు జ్ఞానమును ఉపదేశమును అభ్యసించుటకును వివేక సల్లాపములను గ్రహించుటకును నీతి న్యాయ యథార్థతల అనుసరించుట యందు బుద్ధి కుశలత ఇచ్చు ఉపదేశం నొందుటకును జ్ఞానం లేని వారికి బుద్ధి కలిగించుటకును యవనులకు తెలివియు వివేచనయు పుట్టించుటకును తగిన సామెతలు. జ్ఞానము గలవాడు విని పాండిత్యం వృద్ధి చేసుకొనును, వివేకం గలవాడు ఆలకించి నీతి సూత్రములను సంపాదించుకొనును. 5వ వచనం వరకు మనం చూసుకున్నాము. ఇందులో యవనస్తులకు ఉపయోగపడుతుంది, చాలామందికి కూడా దేవుని యొక్క జ్ఞానం ఇందులో మనకు ఉపయోగపడుతుంది. ఈ యొక్క ఉపయోగం అనేటటువంటి పడేటటువంటి విషయంలో మనం నేర్చుకోబోయేటటువంటి అంశం ఏంటి అంటే పరిశోధించి తెలుసుకొనుట. నేటి దినాన మనం నేర్చుకోబోయే అంశము పరిశోధించి తెలుసుకొనుట. మొదటి రాజుల గ్రంథము 3వ అధ్యాయము 9వ వచనాన్ని చూద్దాం. మొదటి రాజుల గ్రంథము 3వ అధ్యాయము 9వ వచనాన్ని మనం ఆలోచించేద్దాం. 3:9. ఇంత గొప్పదైన నీ జనమునకు న్యాయం తీర్చగలవాడు ఎవడు? ఇంత గొప్పదైన నీ జనమునకు న్యాయం తీర్చగలవాడు ఎవడు? కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయం తీర్చినట్లు నీ దాసుడనైన నాకు వివేకం గల హృదయము దయచేయుము. ఇక్కడ సొలొమోను గారు కోరుకుంటున్నది ఏమిటి అని అంటే, ఇంతమంది ప్రజలకు నేను న్యాయం చేయడానికి ఏం కావాలని కోరుకుంటున్నాడు? జ్ఞానము కావాలని కోరుకుంటున్నాడు. ఆ యొక్క జ్ఞానము మరి దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. ఈ లోకంలో అయితే మనం ఏం చేస్తాం? ఎవరిని అడుగుతాము? ఎవరినో తెలిసినటువంటి వాళ్ళని, ఫ్రెండ్ సర్కిల్లో ఉన్నటువంటి వాళ్ళకు సబ్జెక్టుల పరంగా అడుగుతాం, ఏదైనా హెల్ప్ తీసుకుంటాం. కానీ తప్పేం కాదు, తెలుసుకోవడం తప్పు కాదు, మనకు తెలియని విషయం తెలుసుకోవడం తప్పు కాదు. కానీ మన దగ్గర ఉన్నటువంటి పరిశుద్ధ గ్రంథాన్ని మనం పరిశోధించకుండా, చదువుకోకుండా ఉంటే మనకు ఇందులో ఉన్నటువంటి గొప్పతనము మనకు అర్థం కాదు అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. బైబిల్ చదవాలి ఆత్మానుసారంగా, లోకానుసారంగా మనం స్టడీ చేసేటటువంటి ప్రతి సబ్జెక్టును చదవాలి. చదివితే అప్పుడు ఏమవుతుంది అంటే మనుషుల దయందును దేవుని దయందును వర్ధిల్లడానికి, వయసునందును జ్ఞానమందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లడానికి దేవుడు ఏం చేస్తాడమ్మా? కృపను చూపిస్తాడు. ఒకవేళ ఆ యొక్క సబ్జెక్టు మాత్రమే మనం చదివినామనుకో, ఎప్పుడైనా మనం చర్చికి వెళ్ళినప్పుడు, చర్చి పనిలో ఉన్నప్పుడు, బైబిల్ చదివేటప్పుడు, బైబిల్లో ఉన్నటువంటి ప్రశ్నలు అడిగినప్పుడు మనకు తెలవాలి అని అంటే తెలియదు. మన పక్కన ఉన్నటువంటి వాళ్ళు చెప్పేవాళ్ళు చెప్తారు, మనకు చెప్పడానికి రాదు. అంటే ఏం తెలుసు మనకు? సబ్జెక్టు తెలుసు, కానీ బైబిల్ పరమైనటువంటి జ్ఞానం మనకు తెలియదని మనకు అర్థమవుతుంది. ప్రశ్నలలో బహుమతులు తెచ్చుకున్నారు చాలామంది. బైబిల్ క్విజ్ పెట్టినప్పుడు, బైబిల్లో ఉన్నటువంటి ప్రశ్నలకు జవాబులు చెప్పేటప్పుడు చాలామంది బహుమతులు తెచ్చుకున్నారు. ఆ బహుమతులు చాలా విలువైనవి. ఆ బహుమతులు చాలా విలువైనవి. ఎందుకనంటే ఈ లోకంలో ఉన్నటువంటి నాయకుల చేత, సహోదరుల చేత మనము ఆ బహుమతులను జ్ఞాపకం ఉంచుకొని మనం సంపాదించుకున్నప్పుడు దేవుడు కృపను చూపిస్తాడు. దేవుడు కృపను మనకు చూపిస్తాడు. అంటే ప్రతిరోజు మనం ఏం చేయాలి? ఆశీర్వాదము బైబిల్ను బాగా చదవాలి.
బైబిల్
బాగా చదివితే ఏమొస్తుంది మనకు? జ్ఞానం వస్తుంది. జ్ఞానం వచ్చిన వాడు ఏమైనా పడిపోవడానికి అవకాశం ఉందా? ఈత వచ్చిన వాడు ఏమైనా బావిలో మునిగిపోతాడా? ఈత వచ్చినవాడు ఏ విధంగా అయితే బావిలో మునిగిపోడో, దేవుని జ్ఞానం నేర్చుకున్నటువంటి వాడు ఈ లోకంలో పడిపోడు. బాగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు అనంటే బైబిల్ను మనం చదవగలిగితే ఏమవుతుందంటే మన తల్లిని, మన తండ్రిని గౌరవిస్తాం, మన సమాజాన్ని మనం గౌరవిస్తాం, మన పెద్దల్ని మనం గౌరవిస్తాం, మన ఉపాధ్యాయులను మనం గౌరవిస్తాం, మన గ్రామాన్ని మనం గౌరవిస్తాం, మన పట్టణాన్ని మనం గౌరవిస్తాం, మన దేశాన్ని మనము గౌరవిస్తాం. ఎక్కడి నుంచి వస్తుంది ఇది? జ్ఞానం ఉంటేనే ఇవన్నీ వస్తుంది. ఒకవేళ జ్ఞానం లేకపోతే ఏది కూడా మన దగ్గరికి రాదు. కాబట్టి ప్రతిరోజు దేవుని వాక్యాన్ని మనం చదివే వారిగా ఉండాలి. 9వ వచనం చూసినప్పుడు, ఎంత గొప్పదైన నీ జనమునకు న్యాయం తీర్చగలవాడు ఎవడు? కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయం తీర్చినట్లు నీ దాసుడనైన నాకు వివేకం గల హృదయము దయచేయము. సొలొమోను గారు అంటున్నారు, వివేకం గల మంచి హృదయాన్ని నాకు దయచేయము. నేనైతే చెప్పలేను, నీ జనులకు న్యాయం చెప్పలేను, నీ జనులకు తీర్పు తీర్చలేను, నేను న్యాయం చెప్పలేను. కాబట్టి నాకేం కావాలంటున్నాడు? జ్ఞానం కావాలంటున్నాడు. మరి మనం కూడా ఏం కోరుకోవాలి? జ్ఞానము కోరుకోవాలి.
కోరుకోవాలి.
యెషయా 11వ అధ్యాయం 3వ వచనాన్ని చూద్దాం. 11:3, యెషయా 11:3. యెహోవా భయము అతనికి ఇంపైన సువాసనగా ఉండును. మొదటి నుంచి, యెష్షయి మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును. యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ, తెలివిని యెహోవా ఎడల భయభక్తులను పుట్టించును. ఆత్మ అతని మీద నిలుచును. యెహోవా భయం అతనికి ఇంపైన సువాసనగా ఉండును. ఎప్పుడైతే మనం దేవునికి భయపడుతుంటే మనకేం అనిపిస్తుంది? ఒక భయం ఉంటుంది. దేవునికి భయపడుతుంటే మనలో ఒక భయం ఉంటుంది. తప్పు చేయకూడదు అనే భయం ఉంటుంది, గౌరవించాలనే భయం ఉంటుంది, ప్రేమించాలనేటటువంటి గౌరవం ఉంటుంది. కాబట్టి దేవుని ఎడల ఎప్పుడైతే మనం భయభక్తి కలిగి ఉంటామో మన జీవితంలో దేవుడు గొప్ప కార్యాలను చేస్తాడు. చేస్తాడా చేయడా? ఆశీర్వాదాలు చేస్తాడు, గొప్ప కార్యాలు చేస్తాడు. అంటే కార్యాల కొరకే కాదు, శ్రమలు వచ్చినా తట్టుకోవడానికి మనం ప్రార్థన చేయాలి. గొప్ప చేసినప్పుడు, అద్భుతాలు జరిగినప్పుడు, ఆశ్చర్య కార్యాలు జరిగినప్పుడు ఎట్లయినా అందరం సంతోషపడతాం. కానీ బాధ కలిగినప్పుడు తట్టుకునేటటువంటి సామర్థ్యం నాకు ఈ నాయన అని ప్రార్థన చేసుకోవాలి మన జీవితంలో. సంతోషంగా ఉన్నప్పుడు ఏం అవసరం లేదు. నవ్వడానికి ఏమైనా అవసరమా? శ్రమ ఉంటుందే? లేకుండా. ఆనందించడానికి ఏమైనా శ్రమ ఉంటుందే? లేకుండా. కాబట్టి శ్రమలు వచ్చినప్పుడు నేను తట్టుకోవడానికి నాకు జ్ఞానమీనైనా అని చెప్పి మనం ప్రార్థన చేయాలి. ఎవరితోటి ఎలా మాట్లాడాలి నాకు జ్ఞానమీనైనా, ఎవరితో ఎలా ప్రవర్తించాలి నాకు జ్ఞానమీనైనా, నా తల్లిదండ్రులను నేను ఎలా ప్రేమించాలి, ఎలా గౌరవించాలి, ఎలా సన్మానించాలి నాకు జ్ఞానమేనాయనా, నేను విద్యలో బుద్ధిలో ఈ లోకంలో బాగా ఉన్నతంగా మంచిగా ఉండాలని కోరుకుంటున్నా, నాకు జ్ఞానము ఈ నాయనా అని మనం కోరుకోవాలి. మీలో ఎవనికైనా జ్ఞానము కొదువగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలెనని యాకోబు పత్రికలో ఉన్నది. కాబట్టి మనం ఏం చేయాలి? దేవుణ్ణి అడగాలి. అడిగితే దేవుడు ఏం చేస్తాడు? జ్ఞానాన్ని మనకిస్తాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము, 2వ అధ్యాయము 10 నుంచి 14 వరకు చూసుకుందాం. 10 నుంచి 14 వరకు.
మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. ఆ ఆత్మ అన్నిటినీ దేవుని మర్మములను కూడా పరిశోధించుచున్నాడు. ఒక మనుషుని సంగతులు అతనిలోనున్న మనుష్యాత్మకే గాని మనుషులలో మరి ఎవనికిని తెలియను. అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే గాని మరి ఎవనికి తెలియవు. దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకొనుటకై మనము లౌకిక ఆత్మను కాక దేవుని ఆత్మ నుండి వచ్చు ఆత్మను పొంది ఉన్నాము. మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో గాక ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు ఆత్మ నేర్పు మాటలతో వీటిని గురించియే మేము బోధించుచున్నాము. 14వ వచనం. ప్రకృతి సంబంధమైన మనుషుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు, అవి అతనికి వెర్రితనంగా ఉన్నవి. అవి ఆత్మానుభవము చేతనే వివేచింపదగును గనక అతడు వాటిని గ్రహింప జాలడు. ఏం చేస్తాడంటమ్మా? శరీరానుసారమైనటువంటిదేమో అర్థమైపోతుంది, ఆత్మానుసారమైన జ్ఞానమేమో అర్థము కాదు. ఎందుకు అని అంటే దేవుని మాటలు చాలా గొప్పవై ఉంటున్నాయి. ఈ లోకంలో మనకేమనిపిస్తుంది? వెర్రితనంగా అనిపిస్తుంది. ఏదోలే వస్తారులే, చెప్తారులే, వెళ్ళిపోతారులే అని అనుకుంటాం. ఇంటికి వస్తే అట్లా అనిపిస్తుంది. మనమే ఎక్కడికన్నా పోయినప్పుడు ఎంత ఆతృత ఉంటుంది. టైంకు వెళ్ళాలి, సిద్ధపడాలి, ప్రేరేపణ కలిగి ఉంటాం, త్వరగా వెళ్ళాలి, పోతే ఆటో దొరుకుతుందా లేదా, బస్సు దొరుకుతుందా లేదా, లేదంటే ఏదైనా వెహికల్ మీద ఎక్కిపోవాలన్నా నడిచిపోవాలన్నా అని చెప్పి ఎన్నో వేగంగా మనలో ఆలోచనలు మనకు కలుగుతూ ఉంటాయి. కాబట్టి అన్ని ఆలోచనలు కూడా మన దగ్గర మనం ఉన్నప్పుడు కూడా మనం ఏం చేయాలి? అదే ఉద్దేశంతో సిద్ధపడి మనం ఉండాలి. దేవుని చిత్తం మనం బలపరచబడాలి. ఇప్పుడు మీ కుటుంబాలు రెండు ఉన్నాయి. రెండు కుటుంబాల ఒక కుటుంబము ఆకలిగా ఉన్న దూపగా ఉన్న నెమ్మదిగా ఉంది. మళ్ళొక కుటుంబము పరిస్థితులు తారుమారుగా ఉన్నాయి, నెమ్మది లేదు. అంటే ఒకే తల్లి పిల్లలమైన, ఒకే తండ్రి పిల్లలమైన, ఒకే కుటుంబమైన, పాలివారమైనప్పటికీ ఏమైనప్పటికీ మనం దేవుని జ్ఞానం నేర్చుకుంటే సమాధానంతో నిండుకొని ఉంటాము. దేవుని జ్ఞానం ఒకవేళ మనలో లేకపోతే సమాధానం అనేటటువంటిది మనకు రాదు. ఏ కుటుంబంలో అయితే బైబిల్ చదువుకుంటారో, ఉదయం లేచి ప్రార్థన చేసుకుంటారో, ఏ కుటుంబంలో అయితే పాటలు పాడుకుంటారో, ఏ కుటుంబంలో అయితే ప్రార్థన చేసుకుంటారో, ఏ కుటుంబంలో అయితే దేవుని సన్నిధిని వెతుకుతారో, ఆ కుటుంబము నిత్యము దేవుని దగ్గర ఉంటుంది, సమాధానంతో నింపబడి ఉంటుంది, జ్ఞానం కలిగిన కుటుంబంగా ఉంటుంది, ఎవరైనా ఏమన్నా అన్నా జవాబిచ్చే కుటుంబంగా ఉంటుంది. అలాంటి కుటుంబాన్ని, అలాంటి జ్ఞానాన్ని దేవుడు కోరుకుంటున్నాడు. మనమందరం కూడా జ్ఞానవంతులం కావాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఇంకొక మాట చూసుకొని వాక్య భాగాన్ని మనం ముగిద్దాం. హెబ్రీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం, హెబ్రీ పత్రిక 5వ అధ్యాయము 14వ వచనాన్ని చూద్దాం. 5:14, 11 నుంచి చదువుకుందాం మనము, బాగా అర్థమైంది. ఇందును గూర్చి మేము చెప్పవలసినవి అనేక సంగతులు ఉన్నవి, కానీ మీరు వినుటకు మందులైనందున వాటిని విషదపరచుట కష్టం. కాలమును బట్టి చూచితే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా దేవోక్తులలో మొదటి మూల పాఠములను ఒకడు మీకు మరలా బోధించవలసి వచ్చెను. మీరు పాలు త్రాగవలసిన వారే గాని బలమైన ఆహారము తినగలవారు కారు. ఏం చేసేవాళ్ళంటమ్మా?
పాలు తాగువారు కానీ.
ఇంకా ఇప్పుడు చిన్నపిల్లలు పాలు తాగుతారు, పెద్దగైనాక ఆహారం తీసుకుంటారు. చిన్నగా ఉన్నప్పుడు అన్నం పెడితే మెత్తగా చేసి పెడతాం, పెద్దగైనాక నములుకొని తింటాం. అయితే ఎన్ని సంవత్సరాలైనా మళ్ళీ మీరే బోధించాల్సినటువంటి పరిస్థితి మీకు ఉన్నప్పటికి కూడా మీకు మరలా బోధించాల్సినటువంటి అవసరం వచ్చింది అని చెప్పి పౌలు గారు తెలియజేస్తున్నారు. అంటే మనల్ని కూడా దేవుడు ఏం కోరుకుంటున్నాడు? మనం కూడా ఇతరులకు ఏదైనా వాక్యం చెప్పాలని దేవుని వాక్యం కోరుకుంటుంది. కానీ మళ్ళీ మనం ఏమనుకుంటామంటే మళ్ళీ వినుకుంటూనే ఉందామని అనుకుంటాం. కానీ దేవుని వాక్యం మనకు చెప్తుంది ఏమిటంటే, మరియు పాలు త్రాగు ప్రతి వాడును శిశువే గనక నీతి వాక్య విషయములలో అనుభవం లేని వాడై ఉన్నాడు. 14, వయసు వచ్చిన వారు అభ్యాసం చేత మేలు కీడులను వివేచించుటకు సాధకము చేయబడిన జ్ఞానేంద్రియాలు కలిగిన వారు గనక బలమైన ఆహారం వారికే తగును.
తగును.
ఎవరికి తగుతుంది బలమైన ఆహారము? పెద్దవాళ్ళకే తగుతుంది. ఏడైనా మాట్లాడేటప్పుడు, పంచాయతీలు మాట్లాడేటప్పుడు ఏం చేస్తారు? పెద్ద మనుషులను ముందర కూర్చొని పెడతారు. ఎందుకు కూర్చొని పెడతారు? ఆయన జీవితంలో అనుభవించింటాడు, ఆయనకు మంచిగా చెడు అనుభవం అయి ఉంటుంది. చాలా మందికి ఆయన చెప్తూ ఉంటాడు, పలానా మనిషి అయితే బాగా చెప్తాడు రా నాయన అని చెప్పి ఆ మనిషిని ఏం చేస్తారు? మనుషులను ముందర పెడతారు. ఏ నలుగురు ఆ మనుషులు ఆ నలుగురు వస్తే ఆ పంచాయతీ దేవుతుంది రా నాయన అని పెట్టుకుంటారు. ఎందుకు?
వాళ్ళ అనుభవపూర్వకంగా జ్ఞానంతో ముందుకు పోతుంటారు కాబట్టి అలా అనుకుంటారు. లోకానుసారమైనటువంటిదేమో ఇలా ఉపయోగపడుతుంది, ఆత్మానుసారమైనటువంటిదేమో పరలోక సంబంధమైనటువంటిదిగా ఉపయోగపడుతుంది. కాబట్టి మనము రోజులు మారినట్టుగా, పిల్లలు పెద్దగైనట్టుగా మనలో మన ఆలోచనలు కూడా ఏం చేయాలి? జ్ఞానేంద్రియాలు పెద్దవి కావాలి. పాలు తాగే పిల్లల్లాగానే ఎప్పటికీ మనం ఉండకూడదు. మనం కూడా ఇతరులకు దేవుని వాక్యాన్ని ప్రకటించేటటువంటి వారిగా ఉండాలి. కాబట్టి 14వ వచనాన్ని మళ్ళీ ఒకసారి చూస్తా. వయసు వచ్చిన వారు అభ్యాసం చేత మేలు కీడులను వివేచించుటకు సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములు కలిగిన వారు గనక బలమైన ఆహారం వారికే తగును. కాబట్టి ఆ యొక్క బలమైనటువంటి ఆహారాన్ని మనం ఏం చేయాలి? భుజించాలి, భుజించాలి. ఎప్పుడు ఇంకా పాలు తాగేటట్లనే మనం ఉండొద్దు. ఏమమ్మా, పాలు తాగేటట్లనే మనము ఉండొద్దు. పాలు ఎవరు తాగుతారు? చిన్న పిల్లలు తాగుతారు. మనము ఆహారము తింటాము. దేవుని వాక్యం విన్నటువంటి నీవు నేను మనమందరం కూడా ఏం చేయాలి? దేవునిలో అభివృద్ధి పొందాలి. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి వందనాలు నాయన. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామములో కూడి ఉంటే వారి మధ్యలో నేను ఉంటానని మీరు సెలవిచ్చి ఉంటున్నారు. ఇదిగో నాయన, నీ దాసుని కుటుంబంలో మీ నెమ్మది, మీ సమాధానం, మీ కాపుదల, భద్రత ఉంచండి. దేవరపల్లి గ్రామాన్ని అంతటిని మీరు ఆశీర్వదించండి. పెద్దలను, చిన్నలను, యవన బిడ్డల్ని అందరినీ దీవించి ఆశీర్వదించండి. మమ్మల్ని పరిపాలన చేస్తున్నటువంటి నాయకులను మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని నాయన పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోండి. కులము, మతము భేదం లేకుండా భిన్నత్వంలో ఏకత్వంగా ఉంటూ అందరం మేము సమానంగా గౌరవించుకుంటూ నాయన భారతదేశాన్ని గొప్పగా ఈ ప్రపంచానికి చాటడానికి మేము నాయన ముందుండడానికి, ప్రేమలో ముందుండడానికి, నాయన విశ్వాసంలో ముందుండడానికి, క్రీస్తుని వెంబడించడంలో ముందుండడానికి, జ్ఞానం సంపాదించుకోవడానికి ముందుండడానికి మీరు కృప చూపించి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఇంకా ఎంతమంది అయితే దేవుని నమ్మక ఎరగక తెలుసుకోనలేక ఉంటూ ఉన్నారో వారి దగ్గరికి వాక్యాన్ని బోధించడానికి నాయనా మీరు మార్గాన్ని చూపించమని ప్రార్థిస్తున్నాం. ఇదిగో నాయనా, ఇక్కడ కూడి ఉన్నటువంటి కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి. ఇంట ఉన్న సంఘాన్ని నాయన మీరు దీవించి ఆశీర్వదించండి. నాయన అన్నను, మన సహోదరిని నాయన, వారిని ప్రేమించి ఇచ్చినటువంటి కుమార్తెను, కుమారుని, అలాగనే ఈ కుటుంబాలన్నిటిని నాయన మీరు జ్ఞాపకం చేసుకొని ఆశీర్వదించి మీ మేళ్ళ చేత నింపి దీవించుమని, మళ్ళీ వారం మేము కలుసుకున్నంత వరకు రాబోయే ఉగ్రత నుంచి, అపాయం నుంచి, శోధన నుంచి మీరు తప్పించి మీ రెక్కల కింద భద్రత పరచుమని ఈ మనవులు మీ కుమారుడు, మా ప్రాణరక్షకుడు, మాకై మరణం పొంది సమాధి చేయబడి తిరిగి లేచిన నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్. వందనాలు.